మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా సెల్ నంబర్ 9295909819. ఇప్పుడు మనము 1వ తారీఖు జూన్ నెల 2025 నుండి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు, అంటే ఈ 15 రోజులు, దీన్ని పక్షము అంటారు. 15 రోజుల్ని అంటే భాగము అని అర్థం. పక్షము అంటే భాగం అని, ఒక పక్క భాగం అని అర్థం. ఒక నెలలో రెండు పక్షాలు ఉంటాయి, రెండు భాగాలు చేసినట్టయితే. అంచేత ఇక్కడ దీన్ని పూర్వపక్షము అంటారు. అంటే మొదటి పక్షం రోజుల గురించి, ఈ 15 రోజుల గురించి, నెల అంటే 30 రోజులు కాబట్టి 30 కానీ 31 కానీ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క నెల 28 కానీ 29 కానీ రావచ్చు. ఏదైనా 30 అనేటటువంటిది ఒక ప్రామాణికంగా మనం స్వీకరిస్తూ ఉంటాం నెలకి. అటువంటి నెలలో సగం 15 రోజులు కాబట్టి ఆ పక్ష ఫలితాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది 15 రోజుల యొక్క ఫలితాలని. ఇప్పుడు మనం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు ఈ పక్షంలో, అంటే ఈ 15 రోజుల్లో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ఇందులో అతిశయోక్తులు కానీ, లేదా మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, లేకపోతే ఈ హెడ్డింగ్ చూసేసి మీరు ఖచ్చితంగా చదవాలి, నాకు ఇన్ని వ్యూస్ రావాలి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి అనేటటువంటి ఏ విధమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనే లేదు. మీరు సశాస్త్రీయమైనటువంటి విశ్లేషణ కావాలంటే చూస్తారు, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం మిమ్మల్ని నేను బతిమాలక్కర్లేదు. ఇలా తప్పుడు తంప్లైన్స్ అంటే హెడ్డింగ్లు పెట్టేటటువంటిది, ఆ హెడ్డింగ్కి లోపలుండే సబ్జెక్టుకి సంబంధం లేనటువంటి విషయాలు ఇందులో చెప్పబడవు. అలాగే కొన్ని గ్రహాలు బాగలేవు, అంత మాత్రాన మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలకనో హోమాలకనో లేకపోతే ఏదో ఒక మా మిత్రుడు ఒక ఆయన ఈ మధ్యకాలంలో చెప్పాడు, ఒక ఆయన చెప్పాడట అట్లా, ఎందుకంటే ఆయనకి ఏదో కొంచెం కుజదోషం లాంటిది ఏదో ఉందట. అయితే అతని జాతకం మనకు రాలేదు, కానీ కుజదోషం ఉందని ఆయన నిర్ధారణ చేశాడు. అది ఎంతవరకు యథార్థం అనేది ఆ భగవంతుడు తెలియాలి. మంచిదైతే మంచిదే, నిజంగా ఉంటే మరి మంచిదే చెప్పింది కూడా. అయితే దాని పరిష్కారం మాత్రం అంత అక్కర్లేదు. ఎందుకంటే తమిళనాడు వెళ్ళి తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడు అని పేరు ఆయనకి, ఆరు పుణ్యక్షేత్రాలు పవిత్రమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి 6 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. 4 చూపిస్తున్నాను అనుకో, 6. ఈ 6 పుణ్యక్షేత్రాలని ఒకసారి వెళ్ళి తిరిగేసి అంతర్దర్శనం చేసుకుని రమ్మన్నాడట.
ఇది అందరికీ సాధ్యపడుతుందండి. ఒక పేదవాడు ఉన్నాడు, ఒక భాష రానివాడు ఉన్నాడు, చదువుకోని వాడు ఎక్కడ ట్రైన్ ఎక్కాలో, ఎక్కడ ట్రైన్ దిగాలో, ఏ ఏ రూట్లో వెళ్ళాలో, వాడు అంతా గట్టిగా తిరిగితే ఆంధ్ర మన లేకపోతే తెలంగాణలోనూ పూర్తిగా కూడా తిరిగి ఉన్నటువంటి వ్యక్తి వేరే రాష్ట్రం పోయి ఎక్కడ తిరిగికొస్తాడండి? అతనికి ఆర్థిక పరిస్థితి ఉండాలి కదా. ఇవన్నీ ఆలోచించాలి మనం. ఇవి ఇట్లాంటి భయంకరమైనటువంటి శాస్త్రకారులు ఎప్పుడూ చెప్పలేదు. మనం ఇంటి దగ్గర కూర్చుని చేసుకునేటటువంటిది, లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళోకి వెళ్ళి చేసుకునేటటువంటిది, దాన్ని కూడా ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టి చేసుకునేటటువంటివి, ఎక్కువ ద్రవ్యం ఖర్చు అవ్వకుండా చేసుకునేటటువంటి విధానాలు అనేకం అనేకం అనేక చెప్పబడి ఉన్నాయి శాస్త్రాల్లో. అట్లాగే అవి ఏవైతే ఉన్నాయో అవి సూక్ష్మంలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. డబ్బులున్న వాళ్ళు ఓకే, సంతోషం, ఖర్చు పెట్టుకోండి, విత్తం కొద్దీ వైభవం, ఓకే. ఇప్పుడు మనము ప్రప్రథమంగా తులారాశి వారికి 1వ తారీఖు జూన్ నెల 2025 నుండి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు గోచార ఫలితాలు, ఈ పక్షం రోజులు, ఈ 15 రోజులు ఏ విధంగా ఉంటాయి ఫలితాలు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు తులారాశి వారికి పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల శుభ ఫలితములను ఇవ్వజాలడు. ఏం చేత ముఖ్యంగా అశుభ ఫలితాలు ఎవరి మీద ఉంటాయి అన్నట్టయితే ముఖ్యంగా సంతానం మీద, వారికి చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద పెరగటము, తద్వారా ఏవో గాయాలు చేసుకోవటము, కొంచెం ఎక్కువ వయసు ఉన్న వాళ్ళైతే చెడు స్నేహాలు పట్టి చదువు మీద శ్రద్ధ తగ్గటము, కొన్ని దురలవాట్లకి ప్రారంభోత్సవం చేయటము, ఇట్లాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశం మనకి పంచమ స్థానంలో ఉండేటటువంటి చెడు స్నేహాల వల్ల మనిషి చాలా పాడైపోతాడు. అందుచేత అటువంటి వాటి మీద ఈ రాహు యొక్క ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఇకపోతే 6వ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. 6వ స్థానంలో శని యొక్క సంచారం చెప్పుకోవాలంటే చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇవ్వబోతున్నారు. ఇక్కడ ఆరోగ్యం ముఖ్యంగా బాగుంటుంది. మీరు ఎవరికైనా ధనం ఇవ్వవలసి ఉన్నట్టయితే, మీ దగ్గర ధనం ఉండి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఉండి ఉంటాయి ఇంతకుముందు, వాటిని తీర్చేసి అమ్మయ్య రుణం తీరిపోయిందిరా నాయన భగవంతుడా అనుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఇప్పుడు మీరు కొత్తగా రుణం కోసం ప్రయత్నం చేస్తున్నారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఆ సాధించి మీకు రుణం పుట్టినటువంటి ఆ రుణం, ఆ ధనం ఏదైతే ఉందో అది సద్వినియోగం అవుతుంది. అంటే ఒక ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టడానికి తీసుకున్నారా, లేకపోతే మీ బాబో పాపో మీ సంతానాన్ని అమెరికా ఉన్నత విద్యల కోసమో ఆస్ట్రేలియానో మరో ఇతర దేశాలకి పంపించడం కోసం ప్రయత్నం చేస్తే ఆ విషయాల్లోనూ, లేదా ఒక గృహ నిర్మాణం చేసుకోవడం కోసం లోన్ తీసుకున్నారు ఆ విషయంలోనూ, ఏ విషయమైనా మంచి పనికి మీరు తీసుకున్నది ఆ లభించినటువంటి రుణం కూడా సద్వినియోగం అవుతుందనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ విధంగా మీకు మంచి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శని భగవానుడు 6వ స్థాన సంచారం వల్ల ఏర్పడుతూ ఉన్నది. అలాగే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో అంటే మేషరాశిలో సంచారం చేస్తున్నారు. శుక్ర భగవానుడు 7వ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలరు. తద్వారా మీకు భార్యాభర్తల మధ్యన కొంచెం మాటా మాటా పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే భాగస్వామ్యంలో కనుక వ్యాపారం చేస్తున్నట్టయితే భాగస్వామ్యులకి మీకు కూడా అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టేటటువంటి వారికి, ఈ లలిత కళలకు సంబంధించినటువంటి వాటిలో ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నవారికి, సినిమా రంగంలో వారికి, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, ఈ టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా శుక్రుడు శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలరు. ఈ విధమైన ఫలితాలని శుక్రుడు వల్ల సప్తమ స్థాన సంచారం వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే రవి యొక్క సంచారము 14 రోజుల పాటు అష్టమ స్థానంలోను, తదుపరి ఒక్క రోజు మాత్రం భాగ్యస్థానంలోనూ సంచారం జరుగుతోంది. ఈ అష్టమ స్థాన సంచారం కానీ భాగ్యస్థాన సంచారం కానీ రవి యొక్క సంచారము శుభప్రదమైన ఫలితాలను అయితే ఇవ్వజాలదు. అలాగే ఇంట్లో పెద్దవారు, తండ్రి సమానులు అట్లాంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళ ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవలసి ఉంటుంది. 8వ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం పెద్ద వయసు అయ్యింది, కొంచెం అనారోగ్యంతో ఉన్నటువంటి వారి విషయంలో మరింత 8వ స్థానంలో సంచారం 14 రోజులు మాత్రం మరింత శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి, అంటే అట్లా ఇట్లా అటుపక్క ఇటుపక్క అనేటటువంటి అటానా ఇటనా అనేసి ఉండేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి కొంతమందికి. అలాగే కొంత దుఃఖాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొంతమందికి హఠాన్ మరణాలు సంభవించేటువంటిది, పెద్ద దుఃఖాలు ఏర్పడేటువంటి ఉంటాయి, ధన నష్టం జరిగేటటువంటి ఉంది, కలహాలు జరిగేటువంటి ఉంటాయి, అవమానాలు అపఖ్యాతి పాలయ్యేటువంటి అవకాశాలు కూడా ఇక్కడ మీకు అష్టమ స్థాన రవిల సంచారం గోచరిస్తూ ఉన్నది. భాగ్యస్థానంలో ఒకరోజు సంచారం చేస్తున్నారు. ఆ రోజు మాత్రం కొంచెం మనకి వాహన సౌఖ్యాలు, ఇలాగే గుళ్ళకు వెళ్ళలేకపోవటము, ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా మొత్తం మీద రవి యొక్క సంచారం 15 రోజులు రెండు రాసుల్లో సంచారం చేసినా కూడా శుభప్రదమైన ఫలితాలు లేవు. అట్లాగే బుధుని యొక్క సంచారం కూడా అష్టమ నవమ రెండు స్థానాలలో సంచారం జరుగుతోంది. అష్టమ స్థానంలో ఒక 8 రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ 8 రోజులు మాత్రం మీకు శుభప్రదమైన ఫలితాలు వస్తూ ఉన్నాయి. అక్కడ మీకు అంతా బాగుంటుంది, ఆయుర్దాయం బాగుంటుంది, లాభాలు బాగుంటాయి, అలాగే మంచి మంచి పేరు ప్రఖ్యాతులన్నీ వస్తుంటాయి అష్టమ స్థానంలో బుధుని యొక్క సంచారము. అలాగే 9 రోజుల పాటు భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ భాగ్యస్థానంలో సంచారం మాత్రం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే ఇవ్వజాలరు. మీ యొక్క ఆలోచన శక్తి, ఆలోచన సరి అయిన విధానంలో ఉండదు. ఉన్నప్పటికీ దీన్ని ఆచరించలేకపోవచ్చు. అలాగే మీరు ఏదైనా యాత్ర స్థలానికో మరొకటో దేనికో వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇకపోతే గురువు యొక్క సంచారం భాగ్యస్థానంలో కూడా జరుగుతుంది. అక్కడనే ఆ భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం మాత్రం చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుందండి. ఇక్కడ తద్వారా మీకు జరిగేది ఏంటంటే తండ్రి గారి ఆరోగ్యం బాగుండటము, దాన ధర్మాలు, దైవభక్తి పెరగటము, అలాగే మీకు వాహన సౌఖ్యాలు ఉండటము, ఇంట్లో ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉండటము, ఇట్లాంటివన్నీ కూడా పిల్లల విషయంలో కానీ భార్యా విషయంలో కానీ అన్ని రకాలుగాను మీకు గురువు యొక్క పూర్తి బలం ఉందని చెప్పుకోవచ్చు. భాగ్యస్థానంలో గురువు అంటే సామాన్యమైన విషయం కాదు. అంచేత చాలా సుఫలితాలన్నీ కూడా భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం 15 రోజులు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము నిజానికి 15 రోజుల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి 15 గురించి చెప్పుకుంటున్నాం, కానీ ఒక సంవత్సర కాలం పాటు గురువు ఇక్కడే ఉంటాడు. వార ఫలాలు చెప్పుకో, పక్ష ఫలితాలు చెప్పుకో, మాస ఫలితాలు చెప్పుకో, సంవత్సర ఫలితం చెప్పుకున్నప్పటికీ కూడా అంటే కొద్ది రోజులు మరి వ్యయ స్థానంలో ఉన్నప్పుడు విషయం వదిలిపెడితే ఇక్కడ సంవత్సరం పాటు మిథునంలో ఉంటారు. ఆ మిథునంలో ఉన్నటువంటి 15 రోజులు కూడా ఈ తులారాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలనే ఇస్తారు. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే అవివాహితులు అయినటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉన్నట్టయితే వారికి కూడా మంచి అవకాశం, వివాహం చేసుకునేటటువంటి అవకాశము, పెళ్లి కుదిరిందనో లేకపోతే అమ్మాయి నచ్చిందనో లేకపోతే తాంబూలాలు తీసుకోవడం ఇట్లాంటివి ఏవో జరిగే అవకాశం ఖచ్చితంగా మనకి గురువు ప్రభావం వల్ల కనబడుతూ ఉంటుంది. ఇకపోతే దశమ ఏకాదశ స్థానాలలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. కుజుని యొక్క సంచారం దశమ స్థానంలో ఒక 4 రోజులు, ఆ 4 రోజులు ఉద్యోగపరమైనటువంటి చికాకులు ఏర్పడతాయి. ఇక 11 రోజుల పాటు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు అంత వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, అంత లాభం కనబడుతుంది. అందరి యొక్క సహాయ సహకారాలు, సోదరుల సహాయ సహకారాలు అన్నీ ఉంటాయి. ఏ వ్యవహారం మొదలెట్టినప్పటికీ కూడా చాలా బాగుంటుంది. ఇది ఏకాదశ స్థానంలో వచ్చేటటువంటి ఫలితాలు. అలాగే కుజునితో పాటుగా కేతు యొక్క సంచారం 15 రోజులు ఇక్కడే ఉన్నది. ఈ 15 రోజులు కూడా మీకు కేతు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు అన్ని లాభాలు, అలాగే అన్నదమ్ములు ఒక సహకార సహకారాలు, ధనార్జన, వ్యవహారం మొదలు పెడితే అన్నీ. అంటే కుజుడు మనం ఏ స్థానంలో 11వ స్థానంలో ఏ ఫలితాలు ఇస్తున్నాడో అంచుమించుగా అవే ఫలితాలను కేతు కూడా ఇస్తూ ఉంటాడు. అంచేత ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మన తులారాశి వారికి చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే చాలా గ్రహాల అనుకూలత ఉండొచ్చు, చాలా గ్రహాల ప్రతికూలత ఉండొచ్చు. చాలా గ్రహాల అనుకూలత ఉందని చెప్పేసి మనం సంబరపడిపోవలసినంత ఇది కూడా ఉండదు. అలాగే ఎక్కువ గ్రహాల ప్రతికూలత ఉన్నది కంగారు పడద్దండి. ఇది కేవలము రాశి ఫలితాలే, వ్యక్తిగత జాతకము కానే కాదు. వ్యక్తిగత జాతకము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. ఇవి ఎందుకంటే టెంపరరీ అండి, ఇవి మారిపోతూ ఉంటాయి, గ్రహాలన్నీ కూడా మారుతూనే ఉంటాయి. వ్యక్తిగత జాతకం అనేటటువంటిది మొత్తం ప్రథమ శ్వాస నుంచి అంతిమ శ్వాస వరకు ఒక డిగ్రీ కూడా మారదు, ఒక రాశి మారదు, ఏది ఎక్కడికి అది పర్మనెంట్ జాతకం. అది నిష్ణాతులైనటువంటి వారి చేత రాయించుకోండి. చాలామంది ఉంటారు. ఆ సౌకర్యం మా దగ్గర కూడా ఉన్నది, సంప్రదించవచ్చు. మీ వ్యక్తిగత జాతకం కూడా రాసి పంపించబడుతుంది. మీరు కింద స్క్రోల్ అవుతున్నటువంటి మా నెంబర్తో సంప్రదించవచ్చు. శుభం భూయాత్.